జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో స్టార్ట్ చేయగానే విత్ ఇన్ థర్టీ సెకండ్సే నేను ఏం చెప్తున్నానో మీకు ఎలా తెలుస్తుంది? కొంచెం సేపు ఆగితే వీడియో కొంతవరకైనా చూస్తే అసలు వీడియోలో కంటెంట్ ఏంటి అన్నది అర్థమవుతుంది కదా. ముందు హాయ్ హలో లేకుండా మా ఏంటి ఎలా ఉన్నారు ఏంటి అన్నది కనుక్కోకుండానే డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోలేం కదా అండి. అప్పటికే నేను సబ్స్క్రైబ్ చేయండి అది ఇది అంత ముందు అసలు ఏమీ చెప్పట్లేదు, అది లాస్ట్లో చెప్తున్నాను. సో నాకు నా అనలిటిక్స్ చూసుకుంటే నాకు తెలిసింది ఏంటంటే వీడియోలో జస్ట్ ఇలా ఓపెన్ చేస్తున్నారు, కాసేపు కూడా చూడరు అనమాట, వెళ్ళిపోతారు. అదే ఎంత ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉందో ఏముందో మీరు కొంతసేపు చూస్తే కదా మీకు ఏమైనా అర్థమవుతుంది. పోనీ నేను ఏమైనా థంబ్నెయిల్ డిసీవింగ్గా పెడుతున్నానా అంటే ninety nine point nine percent నా వీడియోలో ఏముందో అదే పెడతాను నేను, ఏమాత్రం సస్పెన్స్ ఉండదు, ఏం ఉండదు. అలాగే కావాలనుకుంటున్నారా మీరు? అలా కావాలనుకుంటే చెప్పండి, అలాగే పెడతాను. నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా డైరెక్ట్గా పెడుతున్నాను థంబ్నెయిల్. కాశ్మీర్ అంటే కాశ్మీరే పెడతాను, గోవా అంటే గోవాయే పెడతాను, మా ఇంట్లో పూజ అయితే పూజే పెడతాను, నేను ఏమైనా షాపింగ్ చేస్తే అదే పెడతాను. నేను అలా అనుకుంటున్నాను. అదే ఒకవేళ నచ్చట్లేదేమో అందుకని చూడట్లేదా అన్నది నాకు అర్థం అవట్లేదు. వీడియో ఓపెన్ చేసి కొంచెం ముందుకి కనీసం ఒక టూ త్రీ మినిట్స్ అయినా చూసిన తర్వాత అప్పుడు మీకు సరే మేము ఇదంతా ముందే చూస్తాం ఎప్పుడో అనుకోవచ్చు, లేకపోతే మాకు చీరలు ఇంట్రెస్ట్ లేదు అనుకోవచ్చు. నేను ఇంట్రెస్ట్ లేకుండా చూసేయండి అని అనట్లేదు, బట్ అసలు ఏంటి సబ్జెక్ట్ ఏంటో అన్నది కూడా చూడకుండా మీరు మానేస్తే అది కొంచెం బాధగా అనిపిస్తుంది, అంతకన్నా ఇంకేం లేదు. ఇంత ఎఫర్ట్ పెట్టి వీడియోలు చేసి పెడుతున్నాం కదా ప్రతిరోజు, సో మా కష్టం కూడా అర్థం చేసుకోండి. సో కమింగ్ బ్యాక్ టు మళ్ళీ మిమ్మల్ని కాశ్మీర్ తీసుకెళ్ళిపోవాలి అని అనుకున్నానండి. అదేంటి మొన్న ఇక్కడ తీసుకెళ్ళావు మళ్ళీ ఏంటి అని అంటున్నారా? అలా అనుకోకండి. మరి ఏం చేయాలి, నేను శ్రావణ మంగళవారం పూజ వచ్చింది కదా, సో మళ్ళీ వెనక్కి వచ్చాం, ఇంటికి వచ్చాం, పూజలు చేసాం, అది కూడా చూపించాను మీకు. సో ఇవాళ మళ్ళీ మనం కాశ్మీర్ వెళ్ళిపోదాం, బాగుంది కదా వెదరు. ఇప్పుడు కొంచెం మొన్న మా వాళ్ళు వెళ్ళినప్పుడు థర్టీ ఫోర్ డిగ్రీస్ ఉందట, ఇప్పుడు ఒక్క పిసరు బాగుపడింది అన్నట్టుగా తెలుస్తుంది చూస్తుంటే వెదర్ రిపోర్టు. కొంచెం నయం, బట్ ఇంకా నాట్ కాశ్మీర్ వెళ్ళవలసిన పరిస్థితికి ఇంకా రాలేదు అన్నట్టే ఉంది యాక్చువల్. అంటే మన కాశ్మీర్ దేనికి వెళ్తాం, క్లైమేట్ బాగుంటుంది, అవన్నీ చూడడానికి బాగుంటాయి, పువ్వులు పళ్ళు అన్నీ మంచిగా ఉంటాయి అని చెప్పి వెళ్తాం కదా. ఇక ఇక్కడ పువ్వులు చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా, థర్టీ ఫోర్ డిగ్రీస్లో పాపం అవి కూడా ఏం బ్లూమ్ అవుతాయి, అన్నీ ఎలా వడిలిపోయి ఉన్నాయో చూడండి. అందులో వీళ్ళు సాయంత్రం వెళ్ళారట, ఇవి పొద్దుతిరుగుడు పూలు కదా, సో సాయంత్రం వాళ్ళకి కొంచెం ఎలాగ విల్టింగ్ స్టార్ట్ అవుతుంది. అప్ టు the mark లేవటండి. షాలిమార్ gardens అవన్నీ చాలా ఉన్నాయి కాశ్మీర్లో, బట్ ఈ ఒక్క గార్డెన్లోనే ఈ మాత్రం పువ్వులు కనబడుతున్నాయట, అందుకని ఇక్కడికే వెళ్ళారు మా వాళ్ళు.
చూడండి, అది వాటర్ చెట్లు గిట్లు అన్నీ మంచిగా ట్రిమ్ చేసి అది చాలా బాగా మెయింటైన్ అయితే చేస్తారు. యాక్చువల్లీ ఇంకొక పదిహేను రోజులు ఇరవై రోజులు పోతే గ్రీనరీ ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో అది వీళ్ళేమో హౌస్ బోట్లో ఉన్నారు మా వాళ్ళు. ఆ హౌస్ బోట్ నేను యాక్చువల్లీ షార్ట్ కూడా పెట్టాను ఇంతకుముందు. ఇదిగో ఇది హౌస్ బోట్ లోపల ఎలా ఉంటుంది అన్నది. షికారా రైడ్ మీకు ఆల్రెడీ నేను చూపించాను కదా. వీళ్ళు ఈ హౌస్ బోట్లో స్టే చేశారనమాట. సో లోపల బోట్ లోపల ఎలా ఉంటుంది అన్నది చూపిద్దామని చెప్పి తీశారు వాళ్ళు వీడియో. ఆ వుడ్ వర్క్ చూసారా? వుడ్ వర్క్ చూస్తేనే చాలా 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 ఆనందంగా అనిపిస్తుంది. ఎంత ఫైన్ వర్క్ ఉంటుందంటే దాని మీద. మనం తీసుకొస్తే ఈ వుడ్ మన సైడు ఇది ఈ వేడికి తట్టుకొని ఉండలేదటండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు ఈ విషయం చెప్పి ఉన్నాను. ఇలా చూడండి, ఇలా రూమ్స్ ఎలా ఉన్నాయో, చిన్న కారిడార్ లాగా ఇచ్చి రైట్ సైడ్కి అంతా రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇదిగో రూమ్ లోపల ఇలా ఉంది. ఇది శివ స్పందన వాళ్ళ రూము. ఇక్కడ నుంచి వీళ్ళు బేతాబ్ వ్యాలీకి వెళ్ళారండి. బేతాబ్ వ్యాలీ అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే బేతాబ్ సినిమా అక్కడ తీశారనమాట. ఆ వాటర్ న్యాచురల్గా వాటర్ ఫ్లోది మీకు సౌండ్ వినిపిద్దామని నేను చూస్తున్నాను. ఒక సెకండ్.
वो वो रेड शर्ट करके है ना, वो जिसके ऊपर संडे टंकी है। हाँ, वो वो सामने उसके वो उसके बाजू में लेफ्ट साइड में होटल है ना, वो उसका ग्रीन और रेड के बीच में जो है वही है वहाँ।
అదే హోటల్ అంట మన హోటల్ అదే అంట.
इसका यहाँ राफ्टिंग चालू है और यहाँ से राफ्ट।
ఏదో ట్రై చేశా.
ఇది బ్యాట్స్ తయారు చేసే యూనిట్ అనమాట అండి. కాశ్మీర్ నుంచి ఆ వుడ్ ఆ బ్యాట్స్ తయారు చేయడానికి సూట్ అవుతుంది అనుకుంటా. సో సాధారణంగా మనం కాశ్మీర్ చూడడానికి వెళ్తే మనకు తెలియపోయినా అక్కడ బ్యాట్స్ తయారు చేస్తారు అని ఆ లోకల్ మనం ఏదో ఒకటి బుక్ చేసుకుంటాం కదా, కారు క్యాబ్ ఏదో ఒకటి. సో వాళ్ళే ఆ డ్రైవర్సే మనని తీసుకెళ్తారనమాట ఇక్కడికి. మేము వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ చూసే వచ్చాము, కొన్నాం కూడా. మా మరిది వాళ్ళ అబ్బాయి అప్పుడు చిన్నాడు, సరే వాడు ఆడుకుంటాడు అని చెప్పి ఇక్కడి నుంచి కొని తీసుకెళ్ళి ఇచ్చాం వాడికి. కాశ్మీర్ నుంచి చాలా కంట్రీస్కి ఆల్ ఓవర్ ఇండియా కూడా ఈ బ్యాట్స్ ట్రాన్స్పోర్ట్ అవుతాయి అన్నమాట అండి, అదే ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇలా ఇప్పుడు మనం చూస్తున్నది ఎంజీ స్పోర్ట్స్ అన్నది ఒక పర్టికులర్ యూనిట్. అలాంటివి ఇంకా చాలా కూడా ఉంటాయి కదా. చాలా పెద్ద ఎక్స్పోర్టర్స్ అనుకుంటా ఇండియా నుంచి, ఎస్పెషల్లీ కాశ్మీర్ నుంచి ఈ బ్యాట్స్కి. దాని మొత్తం ప్రాసెస్ అంతా ఆ వుడ్ని ఎలాగ కట్ చేస్తారు ఏంటి మొత్తం అంతా అక్కడ మనకి చూడడానికి దొరుకుతుంది. చూస్తున్నాం కదా ఫ్యాక్టరీ ఫుల్గా. దానికి ఒక రకమైన షేప్ ఉంటుంది కదా వుడ్కి, బ్యాట్ తయారు చేసినప్పుడు మధ్యలో ఒక చిన్న యాంగిల్ లాగా వస్తుంది, అవన్నీ పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. ఇదిగో ఇతను చూపిస్తున్నాడు చూడండి, యాంగిల్ చూడండి అలా చూపిస్తున్నాడు. సో అది అది సరిగ్గా లేకపోతే వాళ్ళ బ్యాట్ సరిగ్గా లేనట్టు లెక్క అనమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.